CMR Shopping Mall grand opening on 10th September in Miyapur.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం స్కిన్ స్పెషలిస్ట్ ఇంకా ఆస్థెటిక్ డెర్మటాలజిస్ట్ సుధావాణి మ్యామ్తో ఉన్నాము. సో చాలామందికి ఏజ్ తక్కువగా కనిపించాలి అంటే, ఇప్పుడు కాస్త ఏజ్ ఎక్కువైనా కానీ యంగ్ లుక్తో కనిపించాలనే ఆ క్రేవింగ్ అనేది అందరిలో ఉంటుంది. నార్మల్గా మనం హీరో అండ్ హీరోయిన్స్ని చూసినట్లయితే వాళ్ళు 60స్లో 70స్లో ఉన్నా కానీ చాలా యంగ్గా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి అంత ఏజ్ అని అంటే తెలియని వాళ్ళైతే అంత ఏజ్ అని కూడా అనుకోరు. మరి మనం కూడా అంతే యంగ్ లుక్గా కనిపించాలి అంటే మన లైఫ్ స్టైల్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన రొటీన్ అనేది ఎలా ఉండాలి అండ్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్?
గుడ్ మా. ఎలా ఉన్నారు?
మ్యామ్, చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, ఒక హీరో హీరోయిన్స్ని తీసుకుంటే, వాళ్ళ లైఫ్ టైంలో ఎంత మేకప్ వేసుకున్నా, ఎంత కష్టపడినా, ఎండలో వర్క్ చేసినా, వానలో వర్క్ చేసినా, వాళ్ళు ఎలా ఉన్నా కానీ చాలా యంగ్గా కనిపిస్తారు. అందరూ కూడా చాలా కొంతమందే ఉంటారు.
అవును.
మిగతా హీరోస్తో కంపేర్ చేస్తే కొంతమంది, చాలా తక్కువ మంది చాలా యంగ్ లుక్తో కనిపిస్తూ ఉంటారు. సో అందరిలో ఉండే ఆసక్తి, మేము తక్కువ ఏజ్గా కనిపించాలి అన్నప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది? అసలు మన రొటీన్ అనేది ఎలా ఉంటే మంచిది?
అంటే మీరన్నట్టు అందరూ ఒకటేలాగా కనిపించరు. ఇప్పుడు కొంతమందికి ఏజింగ్ చేంజెస్ అనేవి చాలా తొందరగా వచ్చేస్తాయి.
అవును.
కొంతమందికి తొందరగా వచ్చినా కూడా వాళ్ళేం చేస్తారు అంటే చక్కగా మెయింటైన్ చేసుకుంటూ ఏజ్ కనపడకుండా చేస్తారు. కొంతమందికి జెనెటిక్‌గా వాళ్ళు ఏం చేయకపోయినా కూడా కొంతవరకు ఏజింగ్ అనేది కనిపించదు.
అవును.
బట్ మెయిన్ ఏంటి అంటే మనకి ఆ ఇంటెన్షన్ అనేది ఉండాలి. సో, నేను ఎలా కనపడాలి అనేది డిసైడ్ చేసుకోవాల్సింది ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా ఉండాలి అనంటే నేను అలాగా నన్ను నేను మార్చుకోవాలి.
ఓకే.
రైట్? అంతే కదా! ఇప్పుడు ఆ ఇంటెన్షన్ లేకుండా మనం ఏం చేయలేం.
అవును.
First point. So, నేను యంగ్‌గా కనిపించాలి అన్నప్పుడు అది that starts from their lifestyle. మీరన్నట్టు life style, eating habits and then skin treatments.
okay. Okay.
ఈ 3 ఇంపార్టెంట్. సో, ఇప్పుడు ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్‌తో అంత చేంజ్ రాకపోవచ్చు. లేదా కొంతమందికి their life style is very good. కానీ వాళ్ళ స్కిన్‌లో ఏజింగ్ చేంజెస్ అనేవి తొందరగా వచ్చేస్తాయి.
ఓకే.
సో, అలాంటప్పుడు స్కిన్ ట్రీట్మెంట్స్ కంపల్సరీ. సో, ఓవరాల్‌గా ఏముంటుంది అంటే ఫస్ట్ లైఫ్ స్టైల్. అంటే లైఫ్ స్టైల్ అనగానే ప్రతి ఒక్కళ్ళు లైఫ్ స్టైల్ గురించే మాట్లాడుతున్నారని అనుకోవచ్చు. బట్ అది చాలా ఇంపార్టెంట్. మన సర్కేడియన్ రిథమ్ అనేది బాడీలో ఉంటుంది. అదేంటి అంటే స్లీప్ ప్యాటర్న్‌ని డిసైడ్ చేస్తుంది. సో మనం ఇన్ని గంటలకి పడుకోవాలి.
హ్మ్.
సో అంటే సూర్యాస్తమయం అవ్వగానే పడుకోవడం, మార్నింగ్ లేవడం. సో దాంతో ఏమవుతుంది, ఆ సెల్స్ అన్నీ కూడా రెజ్యూనేట్ అవుతాయి. So whatever damage happened in the morning అది అంతా పోతుంది.
okay.
So sleep is very important.
హ్మ్.
అది కూడా స్లీప్ ప్యాటర్న్, ఎన్ని గంటలు పడుకున్నాము అనేది కాదు, ఎప్పుడు పడుకున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు 3 o'clock early morning 3 o'clock పడుకొని 11 వరకు పడుకొని I have 8 hours sleep అంటే అలా ఉండదు.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో అది ఒకటి.
ఓకే.
రెండోది ఎక్కువసేపు మొబైల్స్, తర్వాత ఈ ల్యాప్టాప్ ముందు ఉండడము. సో దీంతో కూడా ఏమవుతుంది అంటే ఎంతైనా సరే వాళ్ళకి ఆ స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. అవుతుంది.
సో అది రెస్ట్రిక్ట్ చేసుకోవాలి, స్క్రీన్ టైమ్ రెస్ట్రిక్ట్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
తర్వాత ఫుడ్ డైట్ విషయానికి వస్తే ఇప్పుడు స్విగ్గీలు అవన్నీ ఉన్నాయి, ఏది కావాలంటే అది నిమిషాల్లో మన దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏది పడితే అది తినేస్తే కూడా ప్రాబ్లమే.
హ్మ్.
So healthy food, healthy diet. ఆహారం ఎక్కువగా తిన్నా కూడా అది విషంలానే అయిపోతుంది.
హ్మ్. okay.
More calories are dangerous, అంతే కదమ్మా.
<chuckles> అవును.
ఎంత కావాలి, ఫ్రూట్స్ ఎంత, ప్రోటీన్ ఎంత, ఇలా.
హ్మ్.
సో అట్లా చూసుకుంటే అది ఒకటి.
హ్మ్.
తర్వాత ఏజింగ్, స్కిన్ చేంజెస్కి వచ్చేస్తే ఇది వరకటి కన్నా కూడా ఇప్పుడు వాళ్ళల్లో తొందరగా స్కిన్ చేంజెస్ వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు 50s 40sలో చూసే చేంజెస్ ఇప్పుడు మనం 30sలోనే చూస్తున్నాం.
అవును. అవును.
ఎందుకు అంటే స్ట్రెస్, అదే అన్నాం కదా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఇంపార్టెంట్ అని.
హ్మ్. హ్మ్.
సో ఈ స్ట్రెస్ వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళ జాబ్, తర్వాత ఈ మొబైల్స్, సో దీని ముందు ఎక్కువసేపు ఉండడం వల్ల పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది, రింకిల్స్ చాలా తొందరగా వచ్చేస్తున్నాయి, స్కిన్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
దాంతోపాటు ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే ఆ ఓజోన్ లేయర్ అది డిప్లీట్ అయిపోతుందో స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
So many pollutants are there in the air, అవి కూడా డ్యామేజ్ చేస్తాయి.
హ్మ్.
సో దీంతో ఏజింగ్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది.
ఓకే. హుహు.
అందుకని డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సో స్కిన్ అనేది ఓవరాల్గా మీ హెల్త్ని రిప్రజెంట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో స్కిన్ క్వాలిటీని బట్టి సో హెల్దీయా కాదా అని కూడా చెప్పచ్చు, అట్లా అన్నమాట.
హ్మ్. హ్మ్. అసలు స్ట్రెస్ అనేది స్కిన్ హెల్త్‌ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది నిజంగా ఇప్పుడు ఇంత డేంజరస్ అని నేను కూడా తెలుసుకున్నాను ఇప్పుడు. అండ్ ట్రీట్మెంట్స్ విషయానికొస్తే ఇప్పుడు ఎవరికి సజెస్టబుల్ మ్యామ్? ఇప్పుడు అందరూ ఇప్పుడు 60, 70లో ఉన్నవాళ్ళు నా దగ్గర మనీ ఉంది. నేను అఫోర్డబుల్. నేను పెట్టగలను మనీ.
ఎస్,
నేను యంగ్ లుక్ కనిపించాలి అంటే వాళ్ళ విషయంలో వర్కౌట్ అవుతుందా?
అవుతుంది. కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ వరకు. అంటే ఇప్పుడు జనరల్గా 70s 60s వాళ్ళే ఈ మధ్య ఎక్కువగా వస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు, అప్పుడు ఇట్లా మెయింటైన్ చేసుకోవాలని కానీ ఇన్ని రకాల స్కిన్ ట్రీట్మెంట్స్ కూడా లేవు.
లేదు. హ్మ్.
సో వాళ్ళు ఒకటేసారి వాళ్ళ స్కిన్ అంతా కూడా లాక్సిటీ అయినప్పుడు డెఫినెట్గా అంటే మనవడి మ్యారేజ్ ఉందనో లేదా మా గ్రాండ్ డాటర్ మ్యారేజ్ అనో అట్లా వస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో they are asking, అంటే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తాము అంటే వాళ్ళకైతే సింపుల్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
సో సింపుల్గా వాళ్ళకి ఏది సూట్ అవుతుంది, like skin boosters, fillers, Botox, ఇంతకన్నా ఎక్కువ సజెస్ట్ చేయము.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
Because ఆ ఏజ్లో వాళ్ళకు కూడా అంటే స్ట్రాంగ్ ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా they cannot tolerate.
హ్మ్.
So simple treatment.
హ్మ్.
ఈ రీసెంట్ రీసెంట్‌గానే ఒక 70 ఇయర్ ఓల్డ్ వచ్చారనమాట, For the facial rejuvenation.
ఓహ్! హ్మ్. హ్మ్.
So, డెఫినిట్‌గా వాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
తర్వాత 20, 22 వీళ్ళు కూడా వస్తున్నారు. ఈ 22లో ఈ మధ్య దేనికొస్తున్నారంటే వీళ్ళకి అండర్ ఐ పిగ్మెంటేషన్ ఎక్కువైపోయి, ఈ అండర్ ఐ హాలోనెస్ వచ్చేస్తుందనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో, దాంతో వాళ్ళొస్తున్నారు. సో, వాళ్ళకి కూడా ఫిల్లర్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేస్తోంది.
ఓహ్! ఓకే.
ఎందుకంటే చాలా ఇక్కడ గుంటలాగా అయిపోతే అది ఇంకా కళ్ళు నల్లగా, కంటి చుట్టూ నల్లగా కనపడ్డము అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంటే ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంటే ఏజ్ అనేది పెద్ద సమస్య కాదు.
హ్మ్. Okay.
Unless until they are asking for వాళ్ళకి సూట్ అవ్వని ట్రీట్మెంట్స్ కానివి అంటే మేమే చెప్పేస్తాం.
హ్మ్. హ్మ్.
మా ఇది వద్దు మీకు.
హ్మ్. హ్మ్.
This is not suitable. మీరు ఈ ట్రీట్మెంట్‌కి వెళ్ళొద్దు. సింపుల్ ట్రీట్మెంట్స్ ఇవి అని డెఫినిట్‌గా సజెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఎప్పుడైనా ఎవరైనా హీరోయిన్ గాని, హీరో నాకిలా కావాలి. నేనిలా ఉండాలనుకుంటున్నాను. వీళ్ళ స్కిన్ లాగా నేను ఉండాలనుకుంటున్నాను. ఇట్లా అంటే అన్‌ప్రాక్టికల్ అని అనుకోవచ్చు. ఇలాంటి సజెషన్ అంటే రిక్వైర్మెంట్స్ ఏమైనా వాళ్ళు అడుగుతూ ఉంటారా మ్యామ్ మిమ్మల్ని?
డెఫినిట్‌గా అందరికీ ఎట్లా అంటే మంచి స్కిన్ కావాలి.
ఆ! <chuckles> హ్మ్.
హెయిర్ బావుండాలి.
హ్మ్.
తర్వాత నాకు ఈ స్కిన్ తీసి ఇంకో స్కిన్ పెట్టేసేయండి.
ఓకే.
నా స్కిన్ చేంజ్ చేసేయండి.
వాళ్ళ స్కిన్ చాలా షైనీగా ఉంది. అలా కావాలి.
షైనింగ్‌గా ఉంటుంది.
హ్మ్.
ఇట్లా హెయిర్ గురించి కూడా చాలా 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 అంటే అసలు మనకెవరికీ రాని ఆలోచనలు కూడా అంటే వాళ్ళకలా అనిపిస్తూ ఉంటుందేమో.
ఓకే. హ్మ్. ఓకే.
సో, అట్లా వాళ్ళు కొన్నిసార్లు అంటే ఒక హీరోయినో, ఒక హీరోనో అలాగని లేదు వాళ్ళలాగా బాడీ బిల్డ్ చేయాలి అని ఇలాంటివి కావాలి.
హ్మ్. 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 సిక్స్ ప్యాక్స్ కావాలి మాకు అలాంటివి కూడానా?
హెయిర్ స్టైల్ అంటే అంత హెయిర్ అలా థిక్‌గా కావాలి అని.
<chuckles> ఓకే. హ్మ్.
కొన్ని కొన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఐబ్రోస్‌ని మొత్తం ఎట్లా చేంజ్ చేయాలి, షేప్ అంతా కూడా.
హ్మ్. ఓకే.
హ్మ్. ఇలా అడుగుతూ ఉంటారనమాట.
హ్మ్.
సో, కొన్ని కొన్ని సార్లు పాసిబిలిటీ ఉంది.
హ్మ్.
మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు అడిగేవేవి పాసిబిలిటీ ఉండవు.
హ్మ్.
సో, ఇక్కడ డెర్మటాలజీ అంటే ఇక్కడ మనం కాస్మెటాలజీ అంటే ఈస్థెటిక్స్, కాస్మెటాలజీ అనేది తీసేయండి. ఈస్థెటిక్స్ అంటే ఏంటి? ఉన్న ఫీచర్స్‌ని మనం కొంచెం ఎన్హాన్స్ చేయగలం.
ఓకే.
అంతేగాని టోటల్‌గా మార్చలేం.
హ్మ్. హ్మ్.
అది ఒకటి వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే. మ్యామ్, ఇప్పుడు యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ అన్నప్పుడు అసలు ఏమేం ప్రొసీజర్స్ ఉన్నాయి? ఎన్ని టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
సో, యాంటీ ఏజింగ్ లేదా skin enhancement or skin quality improve చేయడానికి చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
సో, స్టార్టింగ్ ఫ్రమ్ అంటే అసలు సింపుల్ ట్రీట్మెంట్ తీసుకుంటే హైడ్రాఫేషియల్.
హ్మ్. హ్మ్.
ఈ హైడ్రాఫేషియల్‌లో ఏమవుతుంది అంటే స్కిన్‌కి హైడ్రేషన్ కానివ్వండి, ఫైన్ లైన్స్ పోతాయి, పిగ్మెంటేషన్ అంటే డెడ్ సెల్స్ అన్నీ పోతాయి.
హ్మ్.
సో, దాంతో పాటు డైనమిక్ రింకిల్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
మనకి ఏజ్ వచ్చే కొద్దీ కంటి చుట్టూ రింకిల్స్ లేదా ఫోర్ హెడ్ మీద రింకిల్స్ ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటికి బోటాక్స్ చాలా బెస్ట్.
ఓకే. హ్మ్.
తర్వాత వాల్యూమ్ లాస్ ఉంటుంది ఏజ్ వచ్చే కొద్దీ.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఫ్యాట్ పోతుంది లేదా ఇక్కడ ఫ్యాట్ ఇదన్నీ.
హ్మ్. హ్మ్.
సో ఈ వాల్యూమ్ లాస్కి ఫిల్లర్స్ ఉన్నాయి, ఫిల్లర్స్ ఉన్నాయి.
ఫిల్లర్స్. ఓకే. హ్మ్.
తర్వాత కొంతమందికి బాగా చీక్స్ ఫ్యాట్ బాగుంటుంది అండ్ then జారిపోతాయి ఏజ్తో పాటు.
హ్మ్. హ్మ్.
ఓకే, దీనికి జౌల్స్ అంటాం.
హ్మ్.
సో దీనికి హైఫు ట్రీట్మెంట్ ఉంది, అంటే హై ఇంటెన్సిటీ ఫోకస్డ్ అల్ట్రాసౌండ్, ఇది ఒకటి ట్రీట్మెంట్.
okay.
దాంతోపాటు థ్రెడ్ లిఫ్ట్ కూడా ఉంటుంది. సో థ్రెడ్స్ ఇట్లా, సో ఇట్లా లిఫ్ట్ చేస్తుంది అనమాట, స్కిన్ లిఫ్ట్ అవుతుంది.
హుహు. ఓకే. అవి ఉంటాయా మ్యామ్ అలాగే? అంటే ఎలా ప్రాసెస్ అది?
అవి థ్రెడ్స్ వన్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఒక 2-3 మంత్స్కి కరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
బట్ అవి ఏం చేస్తాయంటే కొలాజన్ ఫైబ్రోబ్లాస్ట్ని స్టిమ్యులేట్ చేస్తాయి. సో దాంతో కొలాజన్ ఫామ్ అయ్యి స్కిన్ టైట్ అవుతుంది.
హ్మ్.
సో తర్వాత ఇక్కడ ఈ ఫర్రోస్, సో వీటన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్.
ఓహ్! హ్మ్. హ్మ్.
అంతే కదా, యాక్నీ స్కార్స్ ఉన్నాయి, దానికి MNRF ఒకటి చేస్తాము, MNRF ఉంది, CO2 laser ఉంది ఫర్ స్కిన్ రీజువినేషన్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు ఐబ్రో షేపింగ్, ఇప్పుడు ఐబ్రోస్ ఇలా పడిపోతాయి, then we will inject filler వేస్తే అది ఇలాగా షేప్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బోటాక్స్, ఇట్లా చాలా రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
స్కిన్ అంటే non surgical, all these are non surgical.
హ్మ్. Oh! Non surgical. And ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ ఓన్లీ విమెన్ రిలేటెడా? మేల్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారా? మేము యంగ్‌గా కనిపించాలి గాని ట్రీట్మెంట్స్ కోసం గాని.
Yes,
హ్మ్.
మెన్కి కూడా.
ఓకే.
సో ఇప్పుడు మెన్ కూడా వస్తున్నారు బిఫోర్ మ్యారేజ్ లేదా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది, అందరిలో ఉంటుంది.
మంచిగా కనిపించాలి అనేది అసలు అందరిలో ఉండే అది. ఆ! ఆ!
It's nothing wrong in that.
హ్మ్.
See, ఉన్న దాంట్లో నేను కొంచెం బెటర్గా కనిపించాలి అనేది చాలా జెన్యూన్ అది.
కనిపించాలి. హ్మ్.
సో దానికోసం మెన్ కూడా వస్తారు. మెయిన్గా మెన్ ఏంటంటే హెయిర్ కోసం వస్తారు, అండ్ then pigmentation, వాళ్ళకి ఇక్కడంతా ఫోర్ హెడ్ మీద ఒకలాగా పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది, then scars.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతేకాకుండా ఇంకా కొంతమంది వస్తారు, so their skin is good but still they want to look good.
Okay.
So అది మెన్కి కూడా వచ్చేసింది ఇప్పుడు. సో మెన్ ఉమెన్ అని తేడా ఏమి లేదు.
ఓకే. హ్మ్. ఓకే. అండ్ ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ మ్యామ్, ఇప్పుడు మనం ఏ ఏ జనరేషన్‌లో ఉన్నాము? ఈ కాస్మెటిక్ సర్జరీస్‌లో ఏ పాత్ర ఎంతుంది? ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి?
అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు నేను మాట్లాడాను కదా, దీంట్లోనే కాంబినేషన్ ఉంది. ఇప్పుడు MNRF ఉంది.
ఓకే. హ్మ్.
ఈ MNRFతో పాటు మనకి మైక్రో నీడ్లింగ్ RF కాంబినేషన్ ఉన్నాయి.
హ్మ్.
పీకో లేజర్స్ ఉన్నాయి. ఇప్పుడు CO2 laser అన్నాను, దానిలో కాంబినేషన్ CO2 erbium lasers, రెండు లేజర్స్ కలిపి ఉన్నవి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
తర్వాత క్యూ స్విచ్ లేజర్లో పీకో లేజర్ అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ ఏముందంటే ఎగ్జోజోమ్స్ కూడా వచ్చేసాయి.
హ్మ్.
ఈ ఎగ్జోజోమ్స్ అనేవి DNA material అనమాట.
ఓకే.
సో ఈ DNA material ఎప్పుడైతే మనము ఇద్దరు హెయిర్కి కానీ స్కిన్కి కానీ వాడతామో అది కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్.
అంటే ఎక్కువ పెనట్రేషన్ లేకుండా, ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మీరు అన్నట్టు ఇప్పుడు ఏఐ జనరేషన్లోనే ఉన్నాం. ఇప్పుడు ఒకప్పుడు ఫిల్లర్స్ ఇవ్వాలి అంటే అంత ఎస్టిమేట్ వేసుకొని, ఓకే ఇక్కడ ఇంజెక్ట్ చేయాలి, ఇది సేఫ్ ప్లేస్ అనుకుని, అంటే మేము బ్లైండ్గా ఇచ్చేసేవాళ్ళం, this is the safe place అని. ఇప్పుడు అల్ట్రాసౌండ్ గైడెడ్ ఫిల్లర్స్. సో అక్కడ ఎక్కడ ఇవ్వాలి, మనం సేఫ్ జోన్లో ఉన్నామా లేదా, మనం కరెక్ట్ ప్లేస్లో ఉన్నామా లేదా అనేది అల్ట్రాసౌండ్ గైడెడ్ ఫిల్లర్ అవి ఉన్నాయి. తర్వాత ఏఐ అనాలిసిస్ కూడా వచ్చేసింది. సో ఏఐ రోల్ డెఫినెట్గా ఉంది దీంట్లో.
ఓకే, సో అఫోర్డబుల్, ఏదో చెప్తూ ఉంటారు కదా, డబ్బు ఉంటే ఏదైనా సాధ్యం అని చెప్పి, డబ్బుతో పాటుగా టెక్నాలజీ కూడా మనకి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి చక్కగా ఎవరైనా కానీ యంగ్ లుక్ మాత్రమే కాదు, మనకుండే కొన్ని అందంగా కనిపిస్తూ ఉంటారు, ఏదో నోస్ కొంచెం బాగాలేదు, లేదంటే ఐబ్రో బాగాలేదు, ఇలా ఉన్నప్పుడు కూడా ఈ మోడిఫికేషన్స్ చేసుకొని చక్కగా మళ్ళీ కాన్ఫిడెన్స్ని మనమైతే బిల్డ్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ మ్యామ్ త్రూ మేము కూడా చేస్తూనే ఉంటాము. Thank you so much ma'am.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.